నేటికి వైసీపీ ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చి నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా ప్రతి ఏటా మెగా డిఎస్సి అని చెప్పి నమ్మబలికి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం మెగా డిఎస్సి కాదు కదా, ఆరు వేల వంద ఉద్యోగాలకే పరిమితం చేయడంతో నిరుద్యోగ యువత అందరూ కూడా ఈరోజు నిమ్మక నీరెత్తినట్టు ఉండిపోవాల్సినటువంటి పరిస్థితికి వచ్చింది. అంతేకాకుండా మార్చి పద్నాలుగో తారీఖు టెట్ పరీక్ష పెట్టారు, ఇమీడియట్గా మార్చి పదిహేనో తారీఖు డిఎస్సి పెట్టారు. ఏ రకంగా ఇమీడియట్గా డిఎస్సికి ఈ యొక్క అభ్యర్థులు ప్రిపేర్ అవుతారని చెప్పి అభ్యర్థులందరూ వాపోతున్నారు. గ్రూప్ టూ కూడా సొసైటీ అనే ఒక సబ్జెక్ట్ యాడ్ చేయడం వల్ల గ్రామీణ ప్రాంతం అభ్యర్థులకు ఏవైతే పుస్తకాలు ఉన్నాయో అందుబాటులో లేక వాళ్ళు నెల రోజులు వాయిదా వేయమని కోరుతున్నారు. ఈ విషయాన్ని కూడా ఏపీపీఎస్సీ దృష్టికి తీసుకుని వెళ్ళాం. ఈరోజు విశాఖపట్నంకు విచ్చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు తక్షణమే నిరుద్యోగ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి. డిఎస్సిలో మీరు ఇస్తున్న ఆరు వేల వంద ఉద్యోగాలు అప్రెంటిస్ విధానమే కాబట్టి లక్ష ఉద్యోగాలు అప్రెంటిస్ విధానంలో ఎందుకు ఇవ్వకూడదని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ వస్తున్న పరిస్థితి. అదేవిధంగా రెండు లక్షల ముప్పై రెండు వేలు ఉద్యోగాలు మీరు ఎన్నికల ముందు ఇస్తానన్నారు, లక్ష ముప్పై వేలు మాత్రమే మీరు సచివాలయ తరహాలో నింపారు. మిగతా లక్ష ఉద్యోగాలు కనీసం ఈ ఎన్నికల ముందైనా మీరు ఇచ్చి నిరుద్యోగులు న్యాయం చేస్తారని మేమైతే కోరుతున్నాం. ఏపీపీఎస్సీ, ఏపీడిఎస్సీ ఉద్యోగ వయోపరిమితులు నలభై ఏడు సంవత్సరాలకు పెంచాలి. ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులకి మీరు ఇటీవల నిర్వహించినటువంటి రాత పరీక్షలో కానిస్టేబుల్ అభ్యర్థుల రాత పరీక్షలో మొత్తం లోపాలు ఉన్నాయి. కనీసం ఐదు గ్రేస్ మార్కులు వేసి వీరు తదుపరి పరీక్షకి అనుమతించాలి. డిజిటల్ గ్రంథాలయాల్లో పదిహేను వేల నాలుగు సచివాలయాలు ఉన్నాయి. ప్రతి సచివాలయానికి ఒక డిజిటల్ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి గ్రంథాలయ విద్యను అభ్యసించిన వారికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నాం. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఏ ఊరు వచ్చినా సరే అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతని మీరు నిర్బంధం చేస్తున్నారు. ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిగా సమయం హేమంత్ కుమార్ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళకూడదని చెప్పి నోటీసులు కూడా పోలీసులతో పంపిస్తున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యమంత్రి గారికి నలభై లక్షల మంది నిరుద్యోగ యువత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మాట ని నమ్మి ఓటేసి ఈరోజు కోటి ఇరవై లక్షల మంది నిరుద్యోగ కుటుంబాలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించి గద్దెనెక్కిస్తే మా యొక్క సమస్యను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళలేనటువంటి పరిస్థితిలో మేము ఉంటే మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఎవరు మా యొక్క సమస్యలు తీరుస్తారని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు ప్రతి సామాన్యుడి యొక్క సమస్యని తెలుసుకోవడానికి ఒక వేదికని ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు, పోలీస్ పెద్దలను కూడా కోరుతున్నాం. దయచేసి మీరు మీరు హామీ ఇచ్చిన రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగ ఖాళీలు తక్షణమే భర్తీ చేయాలి. ఎటువంటి హౌస్ అరెస్టులు కూడా దయచేసి మానుకుని మీరే నేరుగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోలీస్ సెక్యూరిటీతో తీసుకుని వెళ్ళి ఈ యొక్క నిరుద్యోగ సమస్యల్ని తీర్తాలని చెప్పి మేము కోరుతున్నాం. టెట్కి డిఎస్సికి మధ్యలో నెల రోజులు వ్యవధిచ్చి గ్యాప్ పెంచమంటే మాకు ముఖ్యమంత్రి గారికి గ్యాప్ పెంచుతున్నారు కానీ టెట్కి డిఎస్సికి గ్యాప్ పెంచట్లేదు. మరి అయోమయ గందరగోళ స్థితిలో నిరుద్యోగులు ఉన్నారు. దయచేసి న్యాయం చేయమని కోరుతున్నాం.
ఆపేయాలా?